హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెనాల్ట్ స్కాలా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఢిల్లీ నుంచి అమ్మటం అయితే జరిగింది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, లేడీ పేరు మీద ఉంది. ఓనర్ గారు కూడా డాక్టర్ గారు. చాలా అంటే చాలా నీట్గా వాడినటువంటి కారు. రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకోవటమే. ఈ కారు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. స్టెప్ని అన్యూజ్ అండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఇంకోటి ఏంటంటే ఈ కారు ఇంజన్ ఐదు లక్షలు అయితే తిరిగిద్ది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Renault Scala R X L variant అండి. రెనాల్ట్ స్కాలా ఆర్ఎక్స్ఎల్ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. లేడీ పేరు మీద ఉంది. కారు ఓనర్ గారు కూడా డాక్టర్ గారు డాక్టర్ గారు గారండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. రెండు వేల పదిహేను నుంచి ఇంతవరకు బయటికి తీసిన లేదు. వందకి వంద శాతం అయితే ఉందండి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో మంచి మైలేజ్ అయితే వస్తుంది. సెడాన్ కారు, డిక్కీ పెద్దగా ఉంటుంది. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. అలాగే ఇంజన్ విషయంలో కూడా ఈ కారు ఇంజన్ ఒక బండ. రెనాల్ట్ నిసాన్ సన్నీ కానీ రెనాల్ట్ స్కాలా కానీ దాదాపుగా ఐదు లక్షలు అయితే తిరుగుతాయి ఈ కారు ఇంజన్లు. ఇంజన్ కూడా అంత తొందరగా అయితే రిపేర్లు వచ్చాయి కాదండి. చాలా అంటే చాలా నెంబర్ వన్గా అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ విషయంలో డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. మైలేజ్ ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఈ కార్కి రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. కిరాయిలకు తోలుకోవడానికి కూడా ఈ కార్ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు బాడీ పరంగా షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు ఎలా అయితే ఉందండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం, అంటే బంపర్లకి టచ్ అప్ అయితే జరిగింది. నెంబర్ వన్గా అయితే ఉంది కారు. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Renault Scala R X L variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకు తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క పర్పుల్ కలర్ కార్ అండి. కారు కలర్ చూసుకున్నట్లయితే బ్లాక్ అనుకోవచ్చు మీరు, బ్లాక్ కాదు ఇది పర్పుల్ కలర్ కార్ అండి, వంకాయ కలర్ కార్ అంటే. ఫ్రెండ్స్ చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మధ్యలో అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, మొత్తం డోరు పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడికక్కడికి స్టిక్కర్స్ అయితే ఎయిర్ బ్యాగ్ స్టిక్కర్స్ కూడా అలానే ఉన్నాయి. చూడొచ్చండి, బాడీ పంచింగ్ కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే వెనకాల ఉన్నటువంటి డోర్ చూడొచ్చండి, పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ డీఫాగర్ కూడా అయితే ఉందండి. ఇక రూఫ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు అండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు, చాలా స్మూత్గా ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్ కూడా చూడొచ్చు, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే A B S anti lock braking system అయితే ఉంది. రీడింగ్ చూడొచ్చండి. ఈ కార్ రీడింగ్ వచ్చేసి రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, యాభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉందండి, ఏసీ కూడా. అలాగే గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా ఉందండి, చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. క్లచ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వందకు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్, రూఫ్ చాలా నీట్గా అయితే ఉందండి. కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి చూడొచ్చు, నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చు, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ ఓపెన్ చేయాలనుకుంటే మాత్రం మీకు బూట్లో మన కీలోనే ఫంక్షన్ అయితే ఉంటుందండి. ప్రెస్ చేసి పట్టుకొని ఉంటే చాలు, చూడొచ్చు. అలాగే డిక్కీ స్పేస్, సెడాన్ కార్ కాబట్టి డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చండి. బూట్ చాలా కొత్తగా ఉంది. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి పేస్టింగ్ ఇంకా కొత్తగా అంతే ఉంది. ఎటువంటి షేడింగ్స్, ఎటువంటి మరకలు అయితే లేవండి. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అన్యూజ్ అండి, ఇంతవరకు యూజ్ చేసింది లేదు. అలాగే టూల్ కిట్, రిఫ్లెక్టర్స్ కార్తో వచ్చినాయి అన్నీ ఉన్నాయండి. అలాగే బానెట్ కోల్దో భయ్యా ఎక్బార్ చూడొచ్చండి. ఇంజన్ చూపిస్తున్నాను.
పకడో. చూడొచ్చండి ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది పర్ఫెక్ట్గా. ఇది మొత్తం పేస్టింగ్ అండి, కొత్తగా ఉంది పేస్టింగ్ కూడా. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది, మొత్తం కంపెనీ మార్కింగ్తో అయితే ఉంది చూడొచ్చండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజ ఏక్ బార్ రేస్ కరో గాడికు, और एक బార్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ కరో, और एक బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏక్ బార్ గాడి బంద్ కరో. మొత్తం కంపెనీ లేబుల్స్ తో కార్ అయితే ఉందండి చూడొచ్చు. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. S F company Sony S F company Sony battery అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. రెండు వేల పకడు రెండు వేల పదిహేడు కార్ అండి. Renault Scala R X L variant, యాభై ఒక్క వెయ్యి తిరిగింది. డాక్టర్ కార్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.